D S C physics practice bits first question, fuse వైర్ను వేటితో నిర్మిస్తారు? ఫ్యూజ్ వైర్ను లెడ్ టిన్తో నిర్మిస్తారు ఫ్యూజ్ వైర్ను. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ పొటెన్షియల్కి ప్రమాణం ఏమిటి క్రింది వానిలో? వోల్ట్. విద్యుత్ పొటెన్షియల్కి ప్రమాణం వోల్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక హార్స్ పవర్ దేనికి సమానం? ఏడు వందల నలభై ఆరు వాట్స్కు సమానం ఒక హార్స్ పవర్ అనేది, అశ్వ సామర్థ్యము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో మంచి విద్యుత్ వాహకం? గ్రాఫైట్ అనేది మంచి విద్యుత్ వాహకం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికానిది? అవన్నీ కూడా సరైనవే. సౌరఘటం అనేది సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. అదేవిధంగా విద్యుత్ మోటార్ అనేది విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది. అదేవిధంగా డైనమో అనేది యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, దర్పణాలు పనిచేయు సూత్రం? కాంతి పరావర్తన ధర్మం ఆధారంగా పనిచేస్తాయి దర్పణాలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, పెరిస్కోప్ను కనుగొన్నది ఎవరు క్రింది వానిలో? హిప్పోలైట్ డేవి కనుక్కున్నారు పెరిస్కోప్ను. నెక్స్ట్ క్వశ్చన్, కెలిడియోస్కోప్ను కనుగొన్నది ఎవరు? సర్ డేవిడ్ బట్టర్ కనుక్కున్నారు కెలిడియోస్కోప్ను. నెక్స్ట్ క్వశ్చన్, హెలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది? డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది హెలీ తోకచుక్క అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రాయిడ్స్ గ్రహ శకలాలు అనేవి ఏ ఏ గ్రహాల మధ్య ఉన్నాయి? కుజుడు, బృహస్పతి గ్రహాల మధ్య ఉన్నాయి ఆస్ట్రాయిడ్స్ అనేవి.